అందరికీ నమస్తే, 12 TV ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు గొలగమూడి గ్రామంలోని వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లాలోని ఉన్నాం. వెంకయ్య స్వామి ఆరాధన సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరు చూస్తున్నారు వెంకయ్య స్వామి గుడి, గొలగమూడి వెంకయ్య స్వామి. ఈరోజు రథోత్సవం జరిగిన సందర్భంగా భక్తులందరూ భారీ ఎత్తున వచ్చారు. భోజనాలు భక్తుల కోసం ఏర్పాటు చేశారు. ప్రతి ఇంటి వద్ద ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గ్రామంలో రథోత్సవం జరిగిన సందర్భంగా ప్రతి ఒక్కరూ దాహానికి ఇబ్బంది పడకుండా మజ్జిగ, రసనాలు, వాటర్ మరి అన్నదానం కార్యక్రమం ప్రతి ఇంటి వద్ద జరుపుతుంటారు. ఈ గ్రామస్తులు ఏంటంటే వచ్చిన దూరం నుంచి వచ్చిన ప్రజలకి ఏ ఆటంకం రాకుండా ప్రతి ఏటా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. ఈ సంవత్సరం 47వ ఆరాధన దినోత్సవం కాబట్టి ప్రతి సంవత్సరం వచ్చే జనాభా కన్నా అధికంగా వచ్చారు అని చెప్తున్నారు గ్రామస్తులు. ఈ వెంకయ్య స్వామి యొక్క గొప్పతనం వల్లే ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇక్కడికి ప్రతి ఏటా జనాలు భారీ సంఖ్యలో వస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కనీసం 40-50 ఇల్లు ఇంటి ముందర ప్రతి ఒక్కరూ అన్నదానం చేస్తున్నారు. ఇవే కాకుండా స్వామివారి తరపున ప్రతిరోజు నిత్య అన్నదానం సత్రం ఉంటుందండి గుడి పక్కనే. నేను చూస్తున్నాం అభయాంజనేయ స్వామి గుడి. మనం ఎంట్రన్స్లోకి వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ భోజన కార్యక్రమం జరుగుతున్నట్టుంది, చూడొచ్చు. మనం ఇప్పుడు భోజనానికి వచ్చాం ఇక్కడికి. ఇక్కడ భోజనం చాలా చాలా బాగుంది. ఎంతమందికి వచ్చినా లేదనకుండా పెడతారండి. ఇక్కడ ఎప్పుడు వండుతూ ఉంటారు. ఇదిగో ఈ సైడ్ అటువైపు వండుతున్నారు, చూడొచ్చు. ఇక్కడ అందరికి ఎండ పడకుండా వాటర్ సదుపాయం మరి షెల్టర్ ఏర్పాటు చేశారు ఇక్కడంతా.
ఇదిగో మీరు చూస్తుంది వెంకయ్య స్వామి గారి పటం. స్వామివారి తరపున భక్తులు ఈ ఏర్పాటు చేశారు ఈ భోజన కార్యక్రమం. Thank you for watching 12 TV. Please subscribe, like and share. Thank you for watching 12 TV.